ఈ ఊరి పెద్ద మనుషులను కానీ నా జీవితాంతం మరిచిపోనటువంటి గ్రామం. నాకు అంతో ఇంతో 16 సంవత్సరాల నుంచి తెలంగాణ ఆంధ్రలో గుర్తింపు పొందిందంటే మొదట పునాది పడినటువంటి గ్రామం. అన్న ఎమ్మిగనూరులో పిలిచి ఈనాటికి కూడా ఆనాటి బంధం కొనసాగుతుంది. బతికున్న నెల రోజులు సర్వదా శతదా ఈ ఊరికి నేను 100కి 100 పాళ్ళు కృతజ్ఞుడను. వాడాల రామానాయుడు, నందికొట్కూరు, చాలా పేరు తెచ్చినటువంటి గ్రామం. మరోసారి మరవలేని పెద్ద మనుషులు, మంచి మనుషులు, మంచి గ్రామము. సర్వోన్నతుడు గుండ్ల భీమరాయ. జై గుండ్ల భీమరాయ. అలతో సమానం. దా.
మీరు కూడా లైవ్.
సల్మాను యంగ్స్టరు. అదే ఇట్టేటప్పుడు కష్టపడి, యాక్చువల్గా మధ్యాహ్నం నేను సల్మాన్ భోజనం చేయలేదు, చేయకూడదు కూడా. పని పని దైవం. పని అయిపోయిన తర్వాత ఇప్పుడు రాత్రిపూట ఏం చేసినా పర్వాలేదు. బాగా చక్కగా యాంకరింగ్ చేసినాడు, మెచ్చిపించిన. ఈ ఊరోళ్ళు ఎక్కడ మార్కులు పోయినాయి, మార్కులు చేయండి.